7 దీవులతో కూడిన ఈ భూమిని హైహయ వంశానికి చెందిన karthaveeryarjunudu పరిపాలిస్తున్నాడు. ఇతను సామాన్యుడు కాదు, 1000 చేతులు కలిగిన మహాపరాక్రముడు. ఎంత శక్తివంతుడంటే ఒకసారి రావణుడికి అతడికి గొడవ జరిగితే karthaveeryarjunudu రావణుడిని చితకబాది తన జైల్లో బంధించాడు. అప్పుడు రావణుడి తాత పులస్త్య బ్రహ్మ బ్రహ్మదేవుడితో కలిసి వచ్చి కార్తవీర్యార్జునుడితో మాట్లాడి రావణుడిని విడిపించాడు. ఈ కథ మనకు రామాయణం ఉత్తరకాండలో కనిపిస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు కార్తవీర్యార్జునుడు ఎంతటి బలవంతుడో. అలాంటి కార్తవీర్యార్జునుడి దగ్గరకు ఒకసారి అగ్నిదేవుడు వచ్చి, నాకు ఆకలిగా ఉంది, తినడానికి ఆహారం కావాలి అని అడిగాడు. karthaveeryarjunudu తన ఆధీనంలో ఉన్న గ్రామాలను, ముని ఆశ్రమాలను తినమని పర్మిషన్ ఇచ్చాడు. దాంతో అగ్నిదేవుడు ఆనందపడి తన దారికి అడ్డు వచ్చిన గ్రామాలను, ఆశ్రమాలను కాల్చి బూడిద చేస్తూ వశిష్ఠముని ఆశ్రమాన్ని కూడా కాల్చి బూడిద చేశాడు. దాంతో కోపించిన వశిష్ఠముని దీనికి కారణం కార్తవీర్యార్జునుడని తెలుసుకొని అతని దగ్గరికి వెళ్ళి, నీవు ఏ అధికారాన్ని బలాన్ని చూసుకొని విర్రవీగుతున్నావో ఆ అధికార మదాన్ని అణిచివేసి నీ 1000 చేతులను రామ అనే పేరు గల బ్రాహ్మణుడు నరికేస్తాడు అని శపించాడు. అది విన్న karthaveeryarjunudu ఈ భూమి మీద నాతో యుద్ధం చేసి గెలిచేవాడు ఎవ్వడూ లేడని ఆ శాపాన్ని పట్టించుకోకుండా వదిలేశాడు. అయితే ఈ సంఘటన జరిగిన కొన్నాళ్లకు karthaveeryarjunudu అడవికి వెళ్ళి వేటాడి అలసిపోయి జమదగ్ని మహర్షి ఆశ్రమం దగ్గరకు వచ్చాడు. అప్పుడు జమదగ్ని మహర్షి అన్ని రకాల మర్యాదలు కార్తవీర్యార్జునుడికి చేసి తగిన రీతిలో గౌరవించాడు. కానీ అధికార మదంతో karthaveeryarjunudu ఆ ఆశ్రమంలో ఉన్న మిగతా ఋషులను అవమానించాడు. అంతేకాకుండా జమదగ్ని మహర్షికి ఎంతో ఇష్టమైన అమూల్యమైన హోమధేనువును, దాని దూడను కూడా తీసుకెళ్లాడు. ఆ సమయంలో parashurama ఆశ్రమంలో లేడు. అతను తిరిగి రాగానే జమదగ్ని మహర్షి జరిగిందంతా చెప్పాడు. అది విన్న parashurama కళ్ళు ఎరుపెక్కాయి. బ్రాహ్మణ కుటుంబంలోనే పుట్టిన క్షత్రియ లక్షణాలు, రాజ తేజస్సు parashurama నరనరాలలో పాతుకుపోయాయి. మనసులో తలుచుకోగానే పరమశివుడిచ్చిన గండ్ర గొడ్డలి parashurama చేతిలోకి వచ్చింది. ఆ గండ్ర గొడ్డలి చేతిలోకి రాగానే ఇక ఏ మాత్రం ఆలోచించకుండా parashurama కార్తవీర్యార్జునుడి రాజధాని అయిన మాహిష్మతి నగరానికి బయలుదేరాడు. మాహిష్మతికి చేరుకొని కార్తవీర్యార్జునుడి రాజభవనం ముందు నిల్చున్నాడు. అధికార మదంతో కళ్ళు మూసుకుపోయిన ఓ karthaveeryarjuna, నీ భవనం నుంచి బయటికొచ్చి నాతో యుద్ధానికి తలపడు అని గర్జించి బలంగా తన ఎడమకాలుతో నేల మీద కొట్టాడు. ఏదో భూకంపం వచ్చినట్లుగా ఆ ప్రదేశమంతా దద్దరిల్లింది. తన భవనంలో విశ్రాంతి తీసుకుంటున్న karthaveeryarjunudu ఒక్కసారిగా ఉలిక్కిపడి ఏమైందో అని భయపడి తన భవంతి పైకి వచ్చి బయటికి చూశాడు. రాజభవనం ముందర భుజానికి ధనుర్బాణాలు, చేతిలో గండ్ర గొడ్డలిని పట్టుకొని కోపంతో తన వైపే చూస్తూ ఉన్న parashurama కార్తవీర్యార్జునుడికి కనిపించాడు. parashurama చూసిన karthaveeryarjunudu, ఎవరు నువ్వు? నీకెంత ధైర్యం ఉంటే నా రాజ్యానికి వచ్చి నా భవనం ముందు నిలబడి నన్నే పేరు పెట్టి పిలుస్తావు? ఈరోజు నువ్వు తప్పకుండా మూల్యం చెల్లిస్తావు అన్నాడు.
అప్పుడు Parashurama, నేను జమదగ్ని పుత్రుడిని, పరశురాముడిని. నీకు ఎంత అధికార మదం లేకపోతే మా ఆశ్రమానికి వచ్చి మా నాన్నగారిని అవమానిస్తావు. అంతేకాకుండా మేము దైవంగా భావించే హోమధేనువును దాని దూడను తీసుకొస్తావా? మర్యాదగా తిరిగి వాటిని నాకు ఇచ్చేయి. మా ఆశ్రమానికి వచ్చి మా నాన్నగారిని క్షమించమని అడుగు. ఒకవేళ కాదు కూడదు అంటావా, నీ తల నరికైనా నాకు కావాల్సింది నేను తీసుకుపోతా అన్నాడు. ఆ మాటలు విన్న karthaveeryarjuna కోపంతో ఊగిపోయి, బ్రాహ్మణులను చంపడం పాపం అంటారు, కానీ నీ అంతటా నువ్వే వచ్చి నీ చావుని కొని తెచ్చుకున్నావు. ఇక నిన్ను ఎవ్వడు కాపాడలేడని చెప్పి పరశురాముడిని చంపమని తన సైన్యాన్ని ఆదేశించాడు karthaveeryarjuna. అతని ఆదేశంతో మాహిష్మతి సైన్యం ఒక్కసారిగా పరశురాముడిని చుట్టుముట్టింది. చుట్టూ వేల మంది సైనికులు, మధ్యలో Parashurama ఒక్కడే నిలబడి వాళ్ళందరినీ చూస్తున్నాడు. పరశురాముడికి వాళ్ళందరూ చీమల్లా కనిపిస్తున్నారు. ఒక్కసారిగా Parashurama తన భుజాన ఉన్న ధనస్సును చేతిలోకి తీసుకొని వారిపై సింహంలా విజృంభించాడు. పరశురాముడిని చుట్టుముట్టిన సైనికుల దగ్గర కత్తులు, బాణాలు, బల్లాలు ఇలా రకరకాల ఆయుధాలున్నాయి. వాటిని చూసి కొంచెం కూడా భయపడని Parashurama వేలాది బాణాలను వారి మీదకి విసురుతున్నాడు. వాళ్ళందరినీ ఊచకోత కోయడం మొదలుపెట్టాడు. ఎలా నరుకుతున్నాడంటే సైనికులలో ఒకడికి తల, ఒకడికి చెయ్యి, ఒకడికి కాలు, వాళ్ళ బాడీలో ఉన్న పార్ట్లు ఒక్కొక్కటి శరీరం నుండి ఊడి బయటపడుతున్నాయి. అది చూసి కొంతమందికి వణుకు పుట్టి పరిగెత్తడం మొదలు పెట్టారు. కేవలం 5 నిమిషాల్లో కార్తవీర్యార్జుని సైన్యాన్ని ఊచకోత కోశాడు Parashurama. ఫైనల్ గా కార్తవీర్యార్జునుడితో యుద్ధం మొదలైంది. కార్తవీర్యార్జునుడు ప్రయోగించిన అస్త్రాలన్నింటినీ తిప్పికొట్టాడు Parashurama. అలా వారిద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. Parashurama కార్తవీర్యార్జునుడి 1000 చేతులను నరికేశాడు. అయినా అవి మళ్ళీ తిరిగి పుట్టుకొస్తూనే ఉన్నాయి. దాంతో ఇలా పని జరిగేలా లేదని అనుకున్న Parashurama మహాశివుడు ప్రసాదించిన గండ్ర గొడ్డలిని చేత పట్టుకొని ఆ గొడ్డలితో karthaveeryarjuna 1000 చేతులను నరికేసి వెంటనే అతని తల నరికేశాడు. దాంతో ఎంతో శక్తివంతుడైన రావణాసురుడినే ఓడించిన karthaveeryarjuna చనిపోయాడు. ఆ తరువాత karthaveeryarjuna బలవంతంగా తెచ్చిన హోమధేనువును దాని దూడను Parashurama తన ఆశ్రమానికి తిరిగి తీసుకెళ్లిపోయాడు. ఈ సంఘటన జరిగిన కొంతకాలానికి తన తండ్రిని చంపాడని పరశురాముడి మీద పగ పెంచుకున్న కార్తవీర్యార్జునుడి కుమారులు పరశురాముడి మీద పగ తీర్చుకోవడానికి రెడీగా ఉన్నారు.
జయ జయ భార్గవ రామ, జయ వీర రామ, జయ parashurama.